నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పునీత్ సహాని, ఈయన పంజాబీ, అమెరికా న్యూయార్క్లో ఉద్యోగం. ఈయన సిక్కుల చరిత్ర మీద, ఖలిస్తాన్ ఉద్యమం మీద రీసెర్చ్ చేస్తూ ప్రాచీన సిక్కు గ్రంథాలలోని పలు విషయాలను ఈ తరానికి అందజేస్తున్నారు. సిక్కులకు సనాతన ధర్మానికి అసలు సంబంధం లేదు అని, హిందూ ధర్మం సిక్కు ధర్మాన్ని అణగదొక్కుతోందని బ్రిటిష్ వారి పాలనలో మొదలైన బ్రెయిన్ వాషింగ్ ఖలిస్తాన్ ఉద్యమంతో బలపడి పాక్ కుట్రతో నేటి ఖలిస్తాన్ ఉద్యమకారులు అంతర్జాతీయ స్థాయిలో భారత్కి వ్యతిరేకంగా పాక్ ఐఎస్ఐ శక్తులతో కలుస్తున్నారు. వీరి తప్పుడు వాదనలకు, ప్రచారానికి వ్యతిరేకంగా ఈ పునీత్ సహాని సిక్కు పవిత్ర గ్రంథాలలోనే ఉన్న సనాతన ధర్మం గురించి చెబుతూ సాధారణ జాతీయవాద సిక్కులకు మద్దతిస్తున్నారు. ఈ పునీత్ విదేశాలకు సిక్కుల అక్రమ వలసల ముఠా గురించి రెండు వేల ఇరవై మూడులోనే బయటపెట్టాడు. దీనికి సంబంధించి పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ అమృత్సర్ అనే ఒక రాజకీయ పార్టీ ఉంది. దాని అధ్యక్షుడు సిమార్జిత్ సింగ్ మాన్. ఈయన ఖలిస్తాన్ సాధించడం నా కల అని బహిరంగంగా చెప్పుకుంటాడు. పంజాబ్ ముఖ్యమంత్రిగా ఉన్న భగవత్ మాన్ని నియమించిన తర్వాత మాన్ ఖాళీ చేసిన ఎంపీ సీట్ నుంచి ఈ సిమార్జిత్ పోటీ చేసి ఎంపీగా గెలిచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. పంజాబ్ నుంచి సిక్కు యువకులు అక్రమ మార్గాల ద్వారా అమెరికాలో ప్రవేశిస్తున్నారు. అక్కడ అధికారులకు పట్టుబడితే మేం భారతీయ సిక్కులం, ఖలిస్తానీ మద్దతుదారులం, అందువల్ల భారత ప్రభుత్వం మా వ్యతిరేక రాజకీయ పార్టీ బీజేపీ మమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తుంది, మాకు ఇక్కడ రాజకీయ పునరావాసం కావాలి అంటే పొలిటికల్ అసైలం కావాలి అని అడుగుతున్నారు. దానికి మద్దతుగా ఈ సిమార్జిత్ మాన్ తమ రాజకీయ పార్టీ లెటర్ హెడ్ మీద ఇచ్చిన సర్టిఫికేట్ జత చేస్తున్నారు. ఇలా ఒక్కో సర్టిఫికేట్ జారీ చేయడానికి ఈ సిమార్జిత్ ఒక్కొక్కరి దగ్గర నుంచి ముప్పై ఐదు వేలు వసూలు చేస్తున్నారని, ఇలా ఇప్పటి వరకు యాభై వేల మంది దగ్గర సిక్కు యువకులు దగ్గర ఇటువంటి సర్టిఫికేట్లకు జారీ చేసినట్టు ఒక పంజాబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయనే ఒప్పుకున్నారు. దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ కూడా ప్లే చేస్తారు, ఒకసారి చూడొచ్చు. అయితే సిమార్జిత్ చెప్తున్నట్లు ముప్పై ఐదు వేలు కాదు, డెబ్బై వేల నుండి లక్ష వరకు ఒక్కో సర్టిఫికేట్కి వసూలు చేస్తున్నారని ఇలా అమెరికా వెళ్లిన సిక్కు యువకులు పునీత్ కి మెయిల్స్ చాట్స్ ద్వారా చెప్పారు. ఇక సిమార్జిత్ ఇంటర్వ్యూ వీడియో క్లిప్ కి సంబంధించి మా వాళ్ళు ఓన్లీ వాయిస్ వినిపిస్తారండి, because ఎందుకంటే వేరే ఛానల్ కి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ ని వేస్తే కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి ఆడియో వింటే మీకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది.
ਮਾਨ ਸਾਹਿਬ, ਇੱਕ ਗੱਲ ਤੁਹਾਡੇ ਬਾਰੇ ਹੋਰ ਬੜੀ ਚੱਲਦੀ ਹੈ ਕਿ ਮਾਨ ਸਾਹਿਬ ਕੋਲ ਇੱਕ ਲੈਟਰ ਆ, ਉਹਦੇ ਨਾਲ ਬੰਦੇ ਪੱਕੇ ਹੋ ਜਾਂਦੇ ਨੇ। ਇਹ ਕਿੰਨੀ ਕੀ ਇਹ ਸੱਚਾਈ ਆ? ਤੁਸੀਂ ਦਿੰਦੇ ਹੋ ਲੈਟਰ ਜਿਹੜੇ ਉੱਥੇ ਜਿਨ੍ਹਾਂ ਨੂੰ ਐਕਸਟ੍ਰੈਡੀਸ਼ਨ ਲੈਣੀ, ਜਿਹੜੇ ਜਿਹੜੇ ਜਾਂਦੇ ਨੇ, ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਉੱਥੇ ਜਾ ਕੇ?
ਤੇ ਹੋਰ ਜਿਹੜੇ ਬੰਦੇ ਮੁਸੀਬਤ 'ਚ ਆ ਉਹਨਾਂ ਨੂੰ ਚਿੱਠੀ ਦੇ ਦਿੱਤੀ ਆ ਉਹਨਾਂ ਦਾ ਕੰਮ।
ਤੁਸੀਂ ਪਾਰਟੀ ਵੱਲੋਂ ਦਿੰਦੇ ਹੋ?
ਹਾਂ, ਪਾਰਟੀ ਵੱਲੋਂ ਦੇ ਦਿੱਤੀ ਆ, ਉਹ ਪੱਕੇ ਹੋ ਜਾਂਦੇ ਵਿਚਾਰੇ।
ਕਿੰਨੇ ਕੁ ਬੰਦੇ ਇਹੋ ਜਿਹੇ ਪੱਕੇ ਹੋਏ ਨੇ?
ਪਤਾ ਨਹੀਂ ਕਿੰਨੇ, ਇਹ ਤਾਂ ਨਹੀਂ ਮੈਂ ਗਿਣੇ, ਪਰ ਇਹ ਪੰਜਾਹ ਕੁ ਹਜ਼ਾਰ ਤਾਂ ਹੋ ਗਏ ਹੋਣੇ।
ਉਹਦੀ ਕੋਈ ਫੀਸ ਤਾਂ ਨਹੀਂ ਹੈਗੀ?
ਫੀਸ ਹੈਗੀ ਆ ਪਾਰਟੀ ਚਲਾਉਣ ਦੇ ਲਈ।
ਅੱਛਾ, ਪਾਰਟੀ ਦੇ ਲਈ ਫੰਡ ਜਿਹੜਾ ਹੈਗਾ ਉਹ ਲੈਂਦੇ ਉਹਦੇ ਲਈ ਕਿੰਨੀ ਫੀਸ ਲੈਂਦੇ ਹੋ?
ਹਾਂ ਹਾਂ ਹੈ, ਹਾਂ ਬਸ। ਆ
ਕੋਈ ਪੱਕੀ ਹੈ ਜਾਂ ਕੋਈ ਬੰਦੇ ਦੇ ਵਿੱਤ ਮੁਤਾਬਕ ਆ?
ਨਹੀਂ, ਪੱਕੀ ਹੈ, ਕਿਉਂ ਕਰਕੇ ਉਹ ਤੀਹ ਲੱਖ ਰੁਪਈਆ ਖਰਚਦੇ ਹੈ ਤੇ ਪੈਂਤੀ ਹਜ਼ਾਰ ਦੇ ਸਕਦੇ ਹੈ ਪਾਰਟੀ ਨੂੰ।
ਪੈਂਤੀ ਹਜ਼ਾਰ ਰੁਪਇਆ ਰੱਖਿਆ ਹੋਇਆ। ਪੈਂਤੀ ਹਜ਼ਾਰ ਤੁਸੀਂ ਲੈਟਰ ਦਿੰਦੇ ਹੋ ਕਿ ਅਗਰ ਉੱਥੇ ਰਹਿਣਾ ਚਾਹੁੰਦਾ ਕੋਈ ਜਿਹੜਾ ਉਹ ਕਹਿੰਦਾ ਗਾ ਕਿ ਜੀ ਮੈਂ ਇਹਨੂੰ ਖਤਰਾ ਭਾਰਤ 'ਚ, ਤਾਂ
ਹਾਂ, ਜਿਹੜੇ ਤੀਹ ਤੀਹ ਲੱਖ, ਚਾਲੀ ਚਾਲੀ ਲੱਖ ਦੇ ਕੇ ਜਾਂਦੇ ਹੈ।
ਤੇ ਫਿਰ ਐਂ ਜੇ ਤੁਹਾਡੇ ਵਿਰੋਧੀ ਤੁਹਾਡੇ ਤੇ ਜੇ ਐਂ ਕਹਿ ਦੇਣ ਵੀ ਦੇਖੋ ਜੀ ਮਾਨ ਸਾਹਿਬ ਤਾਂ ਪੈਸੇ ਲੈਂਦੇ ਲੈਟਰਾਂ ਦੇ, ਫਿਰ
ਨਾ ਫਿਰ ਮੈਂ ਪਾਰਟੀ ਕਿਵੇਂ ਚਲਾਊਂਗਾ? ਉਹ ਕਿਵੇਂ ਚਲਾਉਂਦੇ ਆ ਪਾਰਟੀ? ਮੇਰੇ ਵਿਰੋਧੀ ਵੀ ਤਾਂ ਪੈਸੇ ਆਪਣੀ ਪਾਰਟੀ ਲਈ ਲੈਂਦੇ ਹੀ ਹੈ।
ਪਾਰਟੀ ਲਈ ਫੰਡ ਆਓ, ਤੁਹਾਡੇ ਘਰ 'ਚ ਨਹੀਂ ਜਾਂਦਾ, ਉਹ ਪਾਰਟੀ ਦੇ ਖਾਤੇ ਜਾਂਦਾ।
ਹਾਂ, ਨਾ ਮੇਰੇ ਫੰਡ ਦੇ ਵਿੱਚ ਨਹੀਂ ਆ। ਜਿਹੜਾ ਲੰਗਰ ਹੁਣ ਛਕਿਆ, ਇਹ ਮੇਰਾ ਲੰਗਰ ਹੈ, ਇਹ ਪਾਰਟੀ ਦਾ ਤਾਂ ਥੋੜ੍ਹੀ ਹੈ। ਸਵੇਰੇ ਸਾਰੇ ਜਿੰਨੇ ਆਉਂਦੇ ਆ ਤੀਹ ਚਾਲੀ ਇੱਥੋਂ ਹੀ ਛਕਦੇ ਆ। ਇਹ ਪਾਰਟੀ ਦਾ ਲੰਗਰ ਤਾਂ ਨਹੀਂ, ਇਹ ਤਾਂ ਮੇਰਾ ਹੈ।
ఈ సిమార్జిత్ సింగ్ మాన్ పల్లెటూర్లలో ఉండే చదువు పెద్దగా లేని బీద సిక్కు కుటుంబాలను ఈ ఉచ్చులోకి లాగుతున్నాడు. అలాగే రైతు ఆందోళనలు అప్పుడు కూడా ఇలాగే వందల మంది అమెరికాలోని అక్రమంగా ప్రవేశించి భారత ప్రభుత్వం ఉద్యమాన్ని అణిచివేస్తుంది, మా హక్కులకు భంగం వాటిల్లుతుందంటే చెబుతూ దొంగ ఫోటోలు, దొంగ సర్టిఫికెట్లు అక్కడ కోర్టులకు చూపించి రాజకీయ పునరావాసం సంపాదించారు. ఇలా అడ్డంగా అమెరికాలో దూరిపోయిన వారందరినీ గుర్తించి ఇప్పుడు వాళ్ళను భారత్కి తిప్పి పంపుతున్నారు. అమెరికాలో అక్రమంగా వీళ్ళు ప్రవేశించడానికి మరియు అక్కడ వీళ్ళు రాజకీయ పునరావాసం సంపాదించడానికి సహాయం చేసి లక్షల్లో ఫీజులు వసూలు చేసిన బ్రోకర్లంతా ఇప్పుడు చేతులెత్తేస్తున్నారు. ఇలా లక్షలు ఖర్చు చేసి అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించి గెంటి వేయబడుతున్న వీరందరినీ భారత ప్రభుత్వం ఆదుకొని వారికి ఆర్థిక సహాయం అందించాలని కాంగ్రెస్, ఆప్ మొదలగు పార్టీలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఏదేమైనా ఏ దేశంలోకైనా అక్రమంగా ప్రవేశించడం తప్పే. అక్రమంగా ప్రవేశించిన వారిని శిక్షించడంలో, తిరిగి వారి దేశానికి పంపించడంలో ఎలాంటి తప్పు లేదు. అవునంటారా కాదంటారా? చూసారా, ఒక ఎంపీ అయ్యుండి సిక్కులను రెచ్చగొడుతూ ఆఖరికి ఆ డబ్బే లక్ష్యంగా పరాయి దేశంలో భారత పరువు తీయడానికి కూడా సిద్ధమైపోతున్నారంటే ఇలాంటి మూర్ఖులను ఏం చేయాలి? అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.